హలో ఎవ్రీవన్, ఈరోజు సేల్స్ ఫోర్స్లో User, Profile, Role అంటే ఏంటో చూద్దాం. సేల్స్ ఫోర్స్లో డేటా యాక్సెస్ మరియు సెక్యూరిటీ విషయంలో User, Profile, Role అనే మూడు ముఖ్యమైన భాగాలు ఉంటాయి. సో ఫస్ట్ మనం User అంటే ఏంటో చూద్దాం. సో User అంటే సేల్స్ ఫోర్స్కి లాగిన్ అయ్యే వ్యక్తి. అతనికి User name, password, Profile ఉంటాయి. అంటే ప్రతి ఉద్యోగిని కూడా మనం ఒక User అనుకోవచ్చు. సో నెక్స్ట్ Profile అంటే ఏంటో చూద్దాం. Profile అంటే User ఏమేమి చేయగలడో నిర్ణయిస్తుంది. ఈ Profile ద్వారా యూజర్కి ఏ అప్లికేషన్స్, ఏ ఫీల్డ్స్, ఏ రికార్డ్స్ యాక్సెస్ ఇవ్వాలో ఇవ్వకూడదో ఈ Profile ద్వారా మనం నియంత్రించవచ్చు. సో సింపుల్గా చెప్పాలంటే Profile ఏమేమి చేయగలడో చెప్తుంది. Role అంటే ఆ User ఎలాంటి డేటా చూడగలడో నిర్ణయిస్తుంది. ఇది హైరార్కీ ద్వారా పనిచేస్తుంది. వీళ్ళు ఏంటంటే తమ కంటే తక్కువ పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళ డేటాని వీరు చూడగలరు.